ఈ సంవత్సరం పద్నాలుగు లక్షల పదమూడు వేల ఎకరాలలో వేరుశనగ సాగు లక్ష్యం అయితే సాగు జరిగింది ఐదు లక్షల పద్నాలుగు వేల ఎకరాలు. అంటే ఇంత తీవ్రంగా సాగు పడిపోతే వేరుశనగ పంట పరిస్థితి అక్కడ ఆ ప్రాంతం ఏమవ్వాలి? వేరుశనగ పంట రాయలసీమలో పండితేనే పశుగ్రాసం వస్తుంది, ఆ పశుగ్రాసం ఉంటేనే పశువులు ఉంటాయి. ఎప్పుడైతే ఈ పంట పడిపోయిందో మళ్ళీ ఈ సాగు కూడా మళ్ళీ అధిక వర్షాలతో క్వాలిటీ లేక మద్దతు ధరలు రాని పరిస్థితి అమ్ముకున్నారు. వాళ్ళు పశుగ్రాసాలను అమ్ముకుని వాళ్ళ వలసలు కార స్టార్ట్ అవడానికి అదే కారణం. అంటే వేరుశనగ, సజ్జ రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు సద్ద మద్దతు ధర అయితే పద్దెనిమిది వందలకి పంతొమ్మిది వందలకి అమ్ముకున్నారు. ఎక్కడా కూడా దాన్ని కొనుగోలు చేసే ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం చేయలే. మన జగన్మోహన్ రెడ్డి గారు అరటి తోటలోకి వెళ్ళారు. వెళ్ళి నెల రోజుల నుంచి మొత్తుకుంటున్నాం, మూడు వేల మూడు రూపాయలు టన్ను మూడు వేల రూపాయలకి పడిపోయింది అరటిని, దీని మీద ఏదో ఒకటి చేయండి అని. చివరికి దీంట్లో ఇది కూడా నేను చూపిస్తున్నది ఇదిగోనండి, ఇది అరటి కిలో రూపాయి, ఇది కూడా ఈనాడు పత్రికలో వచ్చినదే. అంటే మేకలకి ట్రాక్టర్ మీద వేసుకెళ్ళి మేకలకి వేసేసిన ఫోటో. అంటే ఈ ఫోటో చూస్తే ఎటువంటి వాళ్ళకి కూడా ఎంత గుండె కదలాలి. ఒక రైతు బాధ ఏ రకంగా పండించిన పంట మన బిడ్డని పాలు ఇవ్వలేకో లేకపోతే వాళ్ళకి ఏం పెట్టలేకో బయటపడితే ఏ తల్లిదండ్రి తను తినకపోయినా బిడ్డలకు పెడతాడు. అట్లాగే రైతు కూడా తనకి ఇంట్లో లేకపోయినా సరే ముందు పొలాన్ని చూస్తాడు, పొలానికి వచ్చిన తెగుళ్ళని చూస్తాడు. ఈ పరిస్థితిలో ఇట్లా ఇట్లా పొలాన్ని వదిలేసిన పరిస్థితిలో ఉంటే డెబ్బై నాలుగు లక్షల టన్నులు ఆంధ్రప్రదేశ్లో వరటి ఉత్పత్తి, జీ నైన్ అనంతపురం కడప జిల్లాలో ఉత్పత్తి, ఇది ఎగుమతులు వెళ్తుంది. అలాగే ఢిల్లీ అజార్పూర్ మార్కెట్లో కూడా దేశ రాజధానికి అత్యుత్తమమైన పంటను అందిస్తున్న రైతులు అనంతపురం కడప జిల్లా రైతులు. మళ్ళీ మన ప్రాంతంలో కర్పూర పంట పండుతుంది, ఇది మొత్తం కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీ అంతా రాయలసీమలోనే, అక్కడే మేజర్గా పండే పంటలు. సో దీని పరిస్థితి ఈ దీని మీద వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే దాన్ని కూడా వాస్తవంగా మీదిగో మేము కాదు మేము పదిహేను రూపాయలు కొంటాం అని ఎక్కడైనా స్టేట్మెంట్ వచ్చిందా? రాలా. వ్యక్తిగతంగా ఆయన్ని విమర్శించే పరిస్థితి. ఆయన చెప్పింది కూడా ఆ రోజున ఏ ఏ పంటలకి మా ఐదు సంవత్సరాల పాలనలో కంటే ఈ పద్దెనిమిది నెలల్లో ఏ ఒక్క పంటకైనా సరే ఆ పాలన కంటే ధర ఎక్కువ ఉంటే చూపించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. ఉంటే చూపించండి, అది కదా కావాల్సింది. సో అట్లాగే ఇన్సూరెన్స్ విషయంలో పండ్ల తోటల ఇన్సూరెన్స్ని క్లియర్ కట్గా తీసుకున్నప్పుడు పండ్ల తోటల విషయంలో మామిడి, అరటి, చిని, దానిమ్మ ఇన్సూరెన్స్ కవరేజీలోకి ఉన్నాయని నెట్లో చెప్తాను ఇప్పటికీ నేను ఆ ప్రభుత్వం టైంలో. దాని మీద అసలు మీరు అరటిని ఎక్కడ ఇన్సూరెన్స్ చేశారని చెప్పి, అంటే వాస్తవాలు లేకుండా బాధ్యత కలిగిన వ్యక్తులు, ఒక మాజీ ఎమ్మెల్సీలు లేకపోతే ఎమ్మెల్సీలు వీళ్ళంతా మాట్లాడటం.
వరి రెండు పంటలు కలిపి, అంటే ఖరీఫ్ అండ్ రబీ కలిపి రాష్ట్రం మొత్తం కూడా నూట ఇరవై ఏడు లక్షల టన్నుల నుంచి నూట ఇరవై తొమ్మిది నూట ముప్పై లక్షల టన్నుల లోపు ఉత్పత్తి అవుతుంది. కానీ ఒక అరటి, ఒక చిని, ఒక టమాటా, ఈ మూడు పంటలే నూట యాభై లక్షల టన్నుల ఉత్పత్తి. ఈ మూడు పంటలు కూడా ఈ సంవత్సరం రోడ్ల మీద పారబోసి ఏమాత్రం ఇందులో లేకుండా అమ్ముకున్న పరిస్థితి. సో ఆ రాష్ట్ర జిఎస్డిపిలో వ్యవసాయ వాటా కంటే కూడా హార్టికల్చర్ వాటా జిఎస్డిపిలో ఎక్కువ. రాష్ట్రం మొత్తం కూడా గ్రామసీమల్లో వాళ్ళ ఆర్థిక సంక్షోభం పెరిగింది, మైక్రో ఫైనాన్సులు బాధితులు పెరుగుతున్నారు. మరి సో ఇన్సూరెన్స్ విషయంలో కూడా మీ మూలంగా మీరు ఎప్పుడు ఎన్నికల ముందు మేము ఇన్సూరెన్స్, ఉచిత ఇన్సూరెన్స్ రద్దు చేస్తామని చెప్పలా చంద్రబాబు నాయుడు గారు. మీరు ప్రభుత్వం ఈ సంవత్సరం మూడు వేల కోట్ల దగ్గర దగ్గరగా ఇన్సూరెన్స్ గాన ఉండి ఉంటే ఈ రైతులకు వచ్చి ఉండేది. సో మీ తప్పిదం మూలంగా ఇన్సూరెన్స్ లేకుండా అయింది కాబట్టి దాన్ని ప్రభుత్వం నుంచి ఇన్సూరెన్స్ దామాషా ప్రకారం ఎట్లా వస్తుందో దాని ప్రకారం చెల్లించండి. రై అనంతపురం నుంచి శ్రీకాకుళం దాకా ఏ రైతు దగ్గరికి వెళ్ళినా రైతు కంట కన్నీరే. దీనిని దృష్టి పెట్టుకుని తక్షణం సరి అయిన ఆలోచన చేయవలసిందిగా మీడియా ద్వారాగా ప్రభుత్వానికి అలాగే రైతు సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.